ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu tech. నేను మీ మునిలక్ష్మిని. tirumala tirupati devasthanam latest updates కి స్వాగతం. జూన్ మరియు జూలై ఈ రెండు నెలలకి సంబంధించి ఇంకా కూడా దర్శనం టికెట్స్ ఆన్లైన్ లో అవైలబుల్లో ఉన్నాయి. అవి ఏ దర్శనం టికెట్స్ ఏ ఏ తేదీలకి అవైలబుల్లో ఉన్నాయి అనే దాని గురించి, అలాగే ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నిన్నటి రోజున అనగా మే ఇరవై నాలుగో తారీఖు శుక్రవారం రోజున డెబ్బై వేల ఆరు వందల అరవై ఎనిమిది మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ముప్పై ఎనిమిది వేల ముప్పై ఆరు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని అన్ని కంపార్ట్మెంట్లోనూ ఇంకా నారాయణగిరి గార్డెన్ లో ఉన్న అన్ని షెడ్లోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో తిరుమల ఔటర్ రింగ్ రోడ్ లో ఉన్న శిలాతోరణం సర్కిల్ వరకు కూడా భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పదహైదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పద్దెనిమిది నుంచి ఇరవై గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా నాలుగు నుంచి ఆరు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా శ్వేత గారు, మేము శ్రీవాణి ట్రస్ట్ లో జూన్ నైన్త్న టికెట్స్ తీసుకున్నాం, అది కూడా క్యాన్సిలా అండి, రిప్లై చేయగలరు అని అడుగుతున్నారు.
శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని ttd వారు క్యాన్సిల్ చేయలేదండి. వీఐపీ బ్రేక్ దర్శనాలు రద్దు అంటే ఈ వేసవి సెలవుల కారణంగా వారాంతాల్లో అంటే శుక్రవారం, శనివారం, ఆదివారం ఈ మూడు రోజుల్లో తిరుమలలో భక్తుల రద్దీ అనూహ్యంగా పెరుగుతున్న నేపథ్యంలో రికమెండేషన్ లెటర్స్ ద్వారా బ్రేక్ దర్శనాల్ని వీకెండ్ లో అంటే శుక్రవారం, శనివారం, ఆదివారం ఈ మూడు రోజుల్లో రికమెండేషన్ లెటర్స్ ద్వారా బ్రేక్ దర్శనాల్ని జూన్ ముప్పయో తేదీ వరకు ttd వారు క్యాన్సిల్ చేయడం జరిగింది. శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనాల్ని మాత్రం క్యాన్సిల్ చేయలేదు. మీరు ఆల్రెడీ జూన్ నైన్త్ కి ఈ బ్రేక్ దర్శనం టికెట్ ని బుక్ చేసుకున్నారు కాబట్టి మీరు యథా ప్రకారం ఆ తేదీకి తిరుమలకి చేరుకొని స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవచ్చు. అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే నెక్స్ట్ సాయినాథ్ రెడ్డి గారు, సిస్టర్ అలిపిరి మెట్ల మార్గంలో చిన్న పిల్లల్ని అలో చేస్తారా అండు టైమింగ్స్ అని అడుగుతున్నారు. అలిపిరి నడక మార్గంలో తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు భక్తులు నడిచి వెళ్ళడానికి అనుమతిస్తున్నారు. శ్రీవారి మెట్టు మార్గంలో అయితే ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు మాత్రమే భక్తులు నడిచి వెళ్ళడానికి అనుమతిస్తున్నారు. అయితే రెండు నడక మార్గాల్లో కూడా బిలో ట్వెల్వ్ ఇయర్స్ అంటే పన్నెండు సంవత్సరాల లోపల పిల్లలు నడక మార్గాల్లో నడిచి వెళ్ళడానికి ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు మాత్రమే అనుమతించడం జరుగుతుంది. మధ్యాహ్నం రెండు గంటలు దాటింది అంటే ఏ నడక మార్గంలో కూడా పన్నెండు సంవత్సరాల లోపల పిల్లలు నడిచి వెళ్ళడానికి అనుమతించరు. ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ సురేష్ కుమార్ గారు, నమస్తే sister, August two thousand twenty four bus tickets దర్శనం ఎప్పుడు రిలీజ్ చేస్తారు అని అడుగుతున్నారు. ఏపీఎస్ఆర్టీసీలో బస్ టికెట్ తో పాటుగా త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి ప్రస్తుతం జూన్ నెల వరకు మాత్రమే రిలీజ్ చేస్తున్నారండి. జూలై నెలకి ఇంకా రిలీజ్ చేయలేదు. ముందు జూలై నెలకి సంబంధించిన టికెట్స్ ని రిలీజ్ చేస్తారు, ఆ తర్వాత ఆగస్టు నెలకి సంబంధించిన టికెట్స్ ని రిలీజ్ చేస్తారండి. ఈ టికెట్స్ ని రిలీజ్ చేసిన వెంటనే మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో ఆ అప్డేట్ ని పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ వినయ్ కుమార్ గారు, నేను ఈవినింగ్ ఫైవ్ పిఎం స్లాట్ కి దర్శనం టికెట్ బుక్ చేసుకున్నాను, ఒక వన్ అవర్ లేట్ అయినా అలో చేస్తారా అక్క అని అడుగుతున్నారు. మీరు దర్శనం టికెట్ ని బుక్ చేసుకున్న స్లాట్ టైం కంటే వన్ ఆర్ టూ అవర్స్ ముందు కానీ వన్ ఆర్ టూ అవర్స్ లేట్గా కానీ ఆ టికెట్పై స్వామివారి దర్శనంకి అనుమతిస్తారండి. అలాగే నెక్స్ట్ యూజర్ గారు, తిరుమల కళ్యాణం టికెట్స్ డేట్ చేంజ్ చేయడం కుదురుద్దా మేడం, కొంచెం ప్లీజ్ చెప్పరా, ఎలా చేంజ్ చేయాలి అని ఆగస్టు మంత్ బుకింగ్కి సంబంధించినవి అని అడుగుతున్నారు. దర్శనం టికెట్స్ను కావచ్చు, సేవా టికెట్స్ను కావచ్చు, వన్స్ మీరు బుక్ చేసుకున్న తర్వాత ఆ టికెట్స్ని వేరే తేదీకి పోస్ట్ పోన్ are prepone చేసుకోవడానికి కానీ క్యాన్సిల్ చేసుకోవడానికి కానీ ఎలాంటి ఆప్షను లేదు. మీకు అమౌంట్ కూడా రీఫండ్ రాదు. కాబట్టి సేవా టికెట్స్ని, దర్శనం టికెట్స్ని మీరు ఏ తేదీకైతే బుక్ చేసుకున్నారో ఆ తేదీకి తిరుమలకు వచ్చి ఆ టికెట్స్తో స్వామివారి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అలాగే నెక్స్ట్ కిరణ్ భాను గారు, తిరుమలలో ఈ అకామిడేషన్ స్లిప్ ఎక్కడ చూపించి రూమ్ తీసుకోవాలి అని అడుగుతున్నారు. తిరుమల అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకున్నటువంటి భక్తులు మీరు ఏ తేదీకి ఏ టైం స్లాట్ కి అయితే అకామిడేషన్ ని బుక్ చేసుకున్నారో ఆ టైం స్లాట్ ప్రకారం మీరు డైరెక్ట్ గా తిరుమలకి చేరుకొని తిరుమలలోని సిఆర్ఓ ఆఫీస్ కి ఆపోజిట్ లో ఉన్న ఏఆర్పి కౌంటర్ దగ్గర మీ ఆన్లైన్ అకామిడేషన్ రిసిప్ట్ ని మీ టైం స్లాట్ ప్రకారం స్కాన్ చేయించుకోవాలి. అలా స్కాన్ చేసుకున్న ఫైవ్ టు టెన్ మినిట్స్ లోనే మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ కి, అంటే మీరు ఆ రూమ్ ని ఏ మొబైల్ నెంబర్ తో అయితే లాగిన్ అయి బుక్ చేసుకున్నారో ఆ మొబైల్ నెంబర్ కి మీకు ఏ గెస్ట్ హౌస్ లో ఎన్నో నెంబర్ రూమ్ అలాట్ చేశారనేది ఎస్ఎంఎస్ వస్తుందండి, మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ వచ్చిన తర్వాత మీరు డైరెక్ట్ గా ఆ గెస్ట్ హౌస్ వద్దకు వెళ్ళి అక్కడ ఉన్న రిసెప్షన్ కౌంటర్ లో ఆ మెసేజ్ ను చూపించి రూమ్ కీస్ అనేవి తీసుకొని మీరు ఆ రూమ్ లోకి చెక్ ఇన్ అవ్వాల్సి ఉంటుంది. అంటే ఆన్లైన్ లో తిరుమల అకామిడేషన్ ని బుక్ చేసుకున్న భక్తులు మీరు తిరుమలకి చేరుకొని సిఆర్ఓ ఆఫీస్ కి ఆపోజిట్ లో ఉన్న ఏఆర్పీ కౌంటర్ దగ్గర అకామిడేషన్ రిసిప్ట్ ని స్కాన్ చేయించుకోవాలి. తిరుమలలో ఏఆర్పీ కౌంటర్ ఎక్కడ ఉంది, అక్కడికి మీరు ఎలా చేరుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో ఒక వీడియో అనేది షూట్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింకు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఒకసారి ఆ వీడియోని కూడా చూడగలరు. ఇకపోతే జూన్ మరియు జూలై ఈ రెండు నెలలకి సంబంధించి ఇంకా కూడా దర్శనం టికెట్స్ ఆన్లైన్లో అవైలబుల్లో ఉన్నాయని చెప్పాను కదండి. అవి ఏపీఎస్ఆర్టీసీ అండ్ టీఎస్ఆర్టీసీలో బస్ టికెట్తో పాటుగా త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. అవి ఏ తేదీ నుంచి అవైలబుల్లో ఉన్నాయని మీకు చూపించడం కోసం ఇప్పుడు నేను ఏపీఎస్ఆర్టీసీ వెబ్సైట్ని ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ ఫ్రమ్ దగ్గర విజయవాడ అని టైప్ చేస్తున్నా. అలాగే ఇక్కడ టు దగ్గర తిరుపతి అని టైప్ చేస్తున్నాను. ఆ తర్వాత ఇక్కడ డిపార్ట్ ఆన్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని ఫర్ ఎగ్జాంపుల్ జూన్ ఇరవై మూడో తేదీని సెలెక్ట్ చేసి ఇక్కడ చెక్ అవైలబిలిటీ అనే ఆప్షన్ పై క్లిక్ చేశాను. ఆ తేదీలో ఏ ఏ బస్ సర్వీసెస్ అయితే అవైలబుల్లో ఉంటాయో బస్ సర్వీసెస్ అన్నీ కూడా మీకు ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ ఏదో ఒక బస్ సర్వీస్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ షో లేఅవుట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకుంటే three hundred rupees special entry దర్శనం టికెట్స్ని కూడా మీరు బుక్ చేసుకుంటారని ఒక పాపప్ అనేది వస్తుందండి. ఇక్కడ ఓకే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ బస్ సీట్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ చూడండి ttd దర్శన్ డీటెయిల్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదండి. ఇక్కడ ఈ క్యాలెండర్ పై క్లిక్ చేసుకోవాలి. జూన్ ఇరవై మూడవ తేదీని బస్ జర్నీగా సెలెక్ట్ చేసుకున్నారు కాబట్టి ఇరవై నాలుగవ తేదీకి దర్శనం టికెట్ ని బుక్ చేసుకోవడానికి హైలైట్ అవుతుంది. సో ఇరవై నాలుగో తేదీని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ సర్చ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకుంటే చూడండి మధ్యాహ్నం ఒంటి గంట స్లాట్ టైంలో ఏడు దర్శనం టికెట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. అలాగే సాయంత్రం నాలుగు గంటల స్లాట్ టైంలో డెబ్బై ఐదు దర్శనం టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే నేను ఇక్కడ మాడిఫై సెర్చ్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని ఇక్కడ డేట్ దగ్గర క్లిక్ చేసి ఫర్ ఎగ్జాంపుల్ నేను జూన్ ఇరవై ఎనిమిదో తేదీని సెలెక్ట్ చేసి సెర్చ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. మళ్ళీ ఇక్కడ ఒక బస్ సర్వీస్ని సెలెక్ట్ చేసుకొని షో లేఅవుట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసి ఇక్కడ ఓకే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నా. మళ్ళీ ఒక బస్ సీట్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఈ క్యాలెండర్ పై క్లిక్ చేసి ఇరవై ఎనిమిది బస్ జర్నీ కాబట్టి జూన్ ఇరవై తొమ్మిది దర్శనం టికెట్ని సెలెక్ట్ చేసి ఇక్కడ సెర్చ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నా. చూడండి మధ్యాహ్నం ఒంటి గంట స్లాట్ టైంలో పదహారు శీఘ్ర దర్శనం టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయి. అలాగే సాయంత్రం నాలుగు గంటల స్లాట్ టైంలో రెండు వందల తొమ్మిది శీఘ్ర దర్శనం టికెట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఈ విధంగా ఏపీఎస్ఆర్టీసీలో బస్ టికెట్ తో పాటుగా త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ అనేవి జూన్ ఇరవై మూడో తేదీ నుంచి జూన్ ముప్పయో తేదీ వరకు అవైలబుల్లో ఉన్నాయండి. అయితే అన్ని సిటీస్ నుంచి లేవు, కొన్ని కొన్ని మేజర్ సిటీస్ నుంచి మాత్రమే అందుబాటులో ఉన్నాయి. మీకు దగ్గరలో ఉన్న సిటీస్ నుంచి ఈ టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయా లేదనేది చెక్ చేసుకొని ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే టీఎస్ఆర్టీసీలో కూడా బస్ టికెట్తో పాటుగా ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ అనేవి జూన్ మరియు జూలై రెండు నెలలకి అవైలబుల్లో ఉన్నాయండి. ఆ అవైలబిలిటీని మీకు చూపించడం కోసం ఇప్పుడు నేను టీఎస్ఆర్టీసీ వెబ్సైట్ని ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ ఎంటర్ ఫ్రమ్ సిటీ నేమ్ దగ్గర హైదరాబాద్ అని టైప్ చేస్తున్నా. అలాగే ఎంటర్ టు సిటీ నేమ్ దగ్గర తిరుపతి అని టైప్ చేస్తున్నా.
ఆ తర్వాత ఇక్కడ డిపార్ట్ ఆన్ అన్ ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని ఫర్ ఎగ్జాంపుల్ జూన్ పదో తేదీ బస్ జర్నీని సెలెక్ట్ చేసి ఇక్కడ చెక్ అవైలబిలిటీ అనే ఆప్షన్ పై క్లిక్ చేశాను. క్లిక్ చేస్తే ఆ తేదీలో అవైలబుల్ ఉన్న బస్ సర్వీసెస్ అన్నీ కూడా మీకు ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ ఏదో ఒక బస్ సర్వీస్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ బోర్డింగ్ పాయింట్ని సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే డ్రాపింగ్ పాయింట్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ షో లేఅవుట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసి ఇక్కడ ఓకే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ ఏదో ఒక బస్ సీట్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ చూడండి ttd దర్శన్ డీటెయిల్స్ అనే ఆప్షన్ దగ్గర ఈ క్యాలెండర్ పై క్లిక్ చేసుకోవాలి. జూన్ పదో తేదీకి బస్ జర్నీని సెలెక్ట్ చేసుకున్నారు కాబట్టి పదకొండో తేదీకి దర్శనం టికెట్ని బుక్ చేసుకోవడానికి పదకొండో తేదీ హైలైట్ అవుతుంది. సో పదకొండో తేదీని సెలెక్ట్ చేసి ఇక్కడ సెర్చ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ ఓకే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. చూడండి, జూన్ పదకొండవ తేదీ హైదరాబాద్ నుంచి తిరుపతికి టీఎస్ఆర్టీసీలో బస్ టికెట్ తో పాటుగా రెండు వందల ఇరవై ఐదు త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే ఇక్కడ నేను మాడిఫై సెర్చ్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని ఇక్కడ డేట్ దగ్గర ఈ క్యాలెండర్ పై క్లిక్ చేసి ఫర్ ఎగ్జాంపుల్ జూన్ ఇరవై తొమ్మిదో తేదీని సెలెక్ట్ చేసి సెర్చ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. మళ్ళీ ఇక్కడ ఒక బస్ సర్వీస్ ని సెలెక్ట్ చేసుకొని boarding point and dropping point ని సెలెక్ట్ చేసుకొని షో లేఅవుట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసా. ఇక్కడ ఓకే ఆప్షన్ పై క్లిక్ చేసా. మళ్ళీ బస్ సీట్ ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఈ క్యాలెండర్ పై క్లిక్ చేసి జూన్ ముప్పయో తేదీకి దర్శనం ని సెలెక్ట్ చేసి సెర్చ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసా. ఇక్కడ ఓకే ఆప్షన్ పై క్లిక్ చేశాను. చూడండి, జూన్ ముప్పయో తేదీన మూడు వందల ఎనభై ఎనిమిది త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. అలాగే ఇప్పుడు నేను ఒకసారి ఇక్కడ మాడిఫై సెర్చ్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని ఇక్కడ ఈ క్యాలెండర్ పై క్లిక్ చేసి ఫర్ ఎగ్జాంపుల్ జూలై ఇరవై మూడవ తేదీకి బస్ జర్నీని సెలెక్ట్ చేసుకొని సెర్చ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. మళ్ళీ ఇక్కడ ఒక బస్ సర్వీస్ ని సెలెక్ట్ చేసుకొని boarding point and dropping point ని సెలెక్ట్ చేసుకొని షో లేఅవుట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నా. ఇక్కడ ఓకే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ ఏదో ఒక బస్ సీట్ ని సెలెక్ట్ చేసుకున్న తరువాత ఇక్కడ ttd దర్శన్ డీటెయిల్స్ ఈ క్యాలెండర్ పై క్లిక్ చేసుకుంటే జూలై ఇరవై మూడో తేదీకి బస్ జర్నీ కాబట్టి ఇరవై నాలుగో తేదీకి దర్శనం టికెట్ ని బుక్ చేసుకోవడానికి ఇరవై నాలుగో తేదీని సెలెక్ట్ చేసి ఇక్కడ సెర్చ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేశాను. ఇక్కడ ఓకే ఆప్షన్ పై క్లిక్ చేశాను. చూడండి, జూలై ఇరవై నాలుగో తేదీకి నాలుగు వందల త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఓకే అండి, ఈ విధంగా టీఎస్ఆర్టీసీలో బస్ టికెట్ తో పాటుగా త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ అనేవి జూన్ పదో తేదీ నుంచి జూలై ఇరవై నాలుగో తేదీ వరకు ఈ తేదీలన్నింటికీ కూడా ఈ టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయి. అయితే అన్ని సిటీస్ నుంచి కాదండి, కొన్ని కొన్ని మేజర్ సిటీస్ నుంచి అందుబాటులో ఉన్నాయి. ఈ టీఎస్ఆర్టీసీలో బస్ టికెట్ తో పాటుగా త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ ఏ ఏ సిటీస్ నుంచి అవైలబుల్లో ఉన్నాయి అంటే ఈ వెబ్సైట్ ని ఓపెన్ చేశాక ఇక్కడ టూరిజం అని ఈ ఆప్షన్ పై ఒక్కసారి క్లిక్ చేశారు అంటే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, T T D S C D darshan package timings daily Tirumala S C D దర్శనం pickup points Hyderabad, Nizamabad, Jagtial, Vemulawada, Karimnagar, Medak, Sangareddy, Hanumakonda, Nalgonda, Miryalaguda, Bhadrachalam ఇలా టీఎస్ఆర్టీసీలో బస్ టికెట్ తో పాటుగా త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి ఇక్కడ ఉన్న ఈ సిటీస్ అన్నింటి నుంచి కూడా అవైలబుల్లో ఉంటాయండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే జూన్ మరియు జూలై ఈ రెండు నెలలకి సంబంధించిన దర్శనం టికెట్స్ ని ఇప్పుడే ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీకు దగ్గరలో ఉన్న సిటీస్ నుంచి ఏపీఎస్ఆర్టీసీ అండ్ టీఎస్ఆర్టీసీలో బస్ టికెట్తో పాటుగా త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ని బుక్ చేసుకొని ఆ తేదీకి తిరుమలకు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.